ఆంధ్ర నుంచి తెలంగాణకు తెలుగుదేశం పార్టీ నేతల కనుసన్నల్లోనే ఇసుక అక్రమంగా తరలిపోతుంది అనేసి నేను చెప్పట్లే, తెలుగుదేశం పార్టీ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నాడు. ఇసుక అక్రమ రవాణాతో తెలుగుదేశం పార్టీ నేతలు అక్రమార్జనకు పాల్పడుతున్నారు. ఇవన్నీ కూడా ఎంపీ గారి అనుచరులే ఎక్కువగా చేస్తున్నారు. ఎంపీ గారి ఎంపీ గారి ఆదేశాల ప్రకారమే వాళ్ళ నాయకులు, కింది స్థాయి నాయకులు ఇక్కడి నుంచి అక్రమంగా ఇసుకను తెలంగాణకి తరలిస్తున్నారని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు అర్ధరాత్రి పెద్దవరం వద్ద తెలంగాణ సరిహద్దుల్లో ఎంపీ కేశినేని చిన్ని అనుచరులు ఇసుక అక్రమంగా నిల్వ చేసి అమ్ముతున్నారని చెప్పేసి అక్కడే నిలబడి ఆయన మాట్లాడడం జరిగింది. పోలీసు అధికారులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడు.
అమ్మ, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇట్లా వేస్తున్నారా ఇసుక? అంతకుముందు అంతకుముందు ఎక్కడ పోసేవాళ్ళు? ఎవరిది ఇది ఇసుక? ఎవరిది? అంటే మీ స్థలంలో మీకు చెప్పకుండానే పోసారా? అంటే మీరు మరి పోస్తే మీరేం చేశారు? అదే ఎవరిది అంటే చెప్పకుండా ఎవరైనా మీ ప్లేస్ లో ఇసుక పోసుకుంటే ఊరుకుంటారా? వాళ్ళ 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 పేర్లు కనుక్కోండి, ఎవరికి ఇచ్చారు ఆ పేర్లు కూడా కనుక్కోండి అమ్మా. వద్దు వద్దు.
ఎక్కడైతే డంపింగ్ చేశారో ఇసుక అక్కడికి వెళ్ళి ఆయన ఇసుకను కూడా పరిశీలించాడు. దాని వెనుక, ముందు, పక్కన, ఇక్కడ ఎక్కడ ఎవరు ఉన్నారు, ఏం కథ అనేసి మొత్తం కూడా తవ్వి తీశాడు ఆయన. దీన్ని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకే వ్యక్తి పేరుతో ఇసుక నమోదు చేసి తెలంగాణకు తరలిస్తున్నారంట. ఈ అక్రమ రవాణాను పోలీసులు ఎందుకు అడ్డు అడ్డుకోలేకపోతున్నారు అని చెప్పేసి ఏసీపీ ప్రసాదరావు మీద ఫోన్లోనే విరుచుకుపడుతున్నాడు మన కొలికపూడి గారు. నేరాలు అదుపు చేస్తామని చెప్పేసి చెప్తున్నారంటే పోలీసులు అవసరమైన చోట సీసీ కెమెరాలు లేకుండా చాలా జాగ్రత్తగా పడుతున్నారు, జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడైతే ఇసుక తరలిస్తున్నారో, ఎక్కడైతే బోర్డర్స్ ఉంటాయో అక్కడ ఎక్కడా కానీ కెమెరాస్ కూడా పెట్టకుండా గట్టిగానే తోలుతున్నారు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మధ్యలో నాయకులు, ఈ పక్క వీళ్ళు, అందరికీ కూడా ముడుపులు వెళ్తున్నాయి. ఎవరికి ఎవరు ఇక తగ్గట్లేదు. నాయకులు అట్లే ఉండారు, నాయకుల కనుసన్నల్లో నడిచే పోలీసు అధికారులు కూడా అలానే ఉండారు. నాయకులు చెప్తే పోలీసులు ఈవెన్ సీసీ కెమెరాలను కూడా తీసేస్తున్నారు, తీసేసి తరలిస్తున్నారు.
అనేసి నేను చెప్పట్లేదప్ప, కొలికపూడి శ్రీనివాసరావు గారే మండిపడుతున్నాడు. ఇలా మండిపడడం వల్ల పాపం తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ఆల్రెడీ ఒక మీటింగ్ పెట్టారు నిన్న. మీటింగ్ పెట్టి ఈ విధంగా కొలికపూడి గారు చేస్తున్న నాన్సెన్స్ మేము భరించలేకపోతున్నాం. ఎంపీ గారు కేశినేని చిన్ని గారి అండదండలతో ఈ కొలికపూడి గారు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇప్పుడు ఆయన మీదే అవాకులు చవాకులు పేలుతున్నాడు, మా మీద నోటుకొచ్చేట్టు వాగుతున్నాడు. ఏం మా ప్రభుత్వంలో మేము సంపాదించుకోకూడదా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా చాలా సీరియస్గా కోపంగా రగిలిపోతున్నారు కొలికపూడి గారి మీద. కొలికపూడి గారు మాత్రం ఎక్కడ కానీ వెనక్కి తగ్గడంలే. ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క తప్పుని ఎత్తి చూపిస్తున్నాడు ఆయన. వాళ్ళ ప్రభుత్వంలో పోలీసుల వైఫల్యాన్ని, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నాడు ఆయన. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. తప్పుని ఎత్తి చూపితే తప్పు అనేసి మాట్లాడుతున్నా అంటే వీళ్ళని ఏమనాలో మనకైతే అర్థం కావడం.